నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని ఇల్లెందులపాడు రెండో వార్డు నందు శ్మశాన వాటికకు వెళ్లే బ్రిడ్జి రెండు సంవత్సరాల క్రితం కూలిపోయి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలోనే గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఇల్లెందులపాడు చెరువు మత్తడి పొంగి పొర్లుతున్న కారణంగా కాళికామాత గుడి నుండి శ్మశానానికి వెళ్లడానికి ఎటువంటి సదుపాయం లేదని, మనిషి చనిపోతే శ్మశాన వాటికకు తీసుకువెళ్లేందుకు బ్రిడ్జి లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆ ప్రాంత ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి బ్రిడ్జి ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఈ మేరకు నిర్వహించిన కార్యక్రమంలో రెండో వార్డు కౌన్సిలర్ కటకం పద్మావతి, దేశావత్ నరహరి, ఎండి కాసిం, మేకల శ్రీను, ధర్మపురి వెంకటేశ్వర్లు, పోషాల సారయ్య తదితరులు పాల్గొని తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
నేను ఇంతకు ముందు ఎమ్మెల్యేకి చెప్తే వాడు ఎక్కడ పీక్కున్నాడో పీక్కోమని ఆ.
పాత ఇల్లెందు రెండవ వార్డు ఇల్లందు పట్టణంలో వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ మా వార్డు. ఇక్కడ సుమారు రెండు వేల మంది నివసిస్తున్నారు. కొత్త బస్టాండ్ గోయింగ్ సెంటర్ నుంచి కూడా అంత్యక్రియలు నిర్వహించాలంటే ఇక్కడికే రావాల్సిందే. అలాగే ఈ కాళీమాత భక్తులు కూడా, జగదాంబ సెంటర్ పరదేశీలు కూడా ఇక్కడే చివరి దశలో ఖననం చేయాలని కోరుకుంటారు. అలాంటి ఒక ఈ శ్మశాన వాటిక గత ఐదు సంవత్సరాలుగా నత్తనడక నడుస్తుంది. అల్లుల నోట్లో అన్ని అన్ని ఉన్న అల్లుల నోట్ల శని ఉన్నట్టు గత ఎమ్మెల్యే గారు, గత ప్రభుత్వంలో ఎంపీ గారు కూడా ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. మేము అయిపోతుంది అనుకుని ఎన్నో ఎదురు చూస్తున్నాం. శ్మశాన వాటిక కూడా పూర్తి అయింది, కానీ ఇంతవరకు అది ప్రారంభానికి నోచుకోలేదు. ఈ విషయంలో ఎమ్మెల్యే గారు, స్థానిక చైర్మన్ గారు, ఎంపీ గారు తక్షణమే స్పందించి ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ బ్రిడ్జి కొరకు మా వార్డు కౌన్సిలర్ అయినటువంటి కట్కం శ్రీమతి కట్కం పద్మావతి గారు జిఎం గారిని కలిసి, డిప్యూటీ చైర్మన్ గారితో కలిసి తాత్కాలిక బ్రిడ్జి కోసము విన్నపి విన్నపించడం జరిగింది. వారు కొంత మెటీరియల్ ఇచ్చారు, కానీ దానికి సంబంధించి ఇంకొన్ని డబ్బులు కావాల్సి వస్తుంది. అది మరి మున్సిపాలిటీ వారు కానీ, చైర్మన్ వారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ తమంతు కృషి చేసి త్వరగా తాత్కాలిక బ్రిడ్జి కానీ పూర్తి బ్రిడ్జి కానీ ఈ ఆరు నెలల్లో మాకు కంప్లీట్ చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. మీ ద్వారా కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
బ్రిడ్జి లేక మేము చచ్చిపోయిన వాళ్ళని ఎట్లా తీసుకుపోవాలనుకుంటున్నారు అయ్యా? బురదలో పోయి పో- ప- పోలేక, ముసలోళ్ళు ముదిగోళ్ళు పోలేక, ఆ మా పీనుగలు అట్నే ఉంటాడే. మరి అట్నే ఒకట ఆ కౌన్సిలర్ అమ్మ మట్టో మట్టో పోపిస్తే ఆ దాని మీద దాటి పీనుగల దానం చేస్తాను. ఆ బ్రిడ్జి తొందరగా కడితే మంచిగా ఉంటది కదయ్యా. ఈ సచ్చిన వాళ్ళు ఎట్ట పట్టుకపోతారు? ఈ వాగొత్త అంటే ఎట్ట చేస్తారయ్యా? మీరు ఆ ముందు పడి చేస్తేనే ఏదైనా పని అవుతుంది. అది అట్లనే అవుతుంది మాకు. ఎవరు వచ్చినా కూడా తీసుకుపోవడానికి చాలా కష్టం అవుతుంది. ఎట్లా అని అంటే అప్పుడు ఆ అమ్మ వచ్చి మట్టో మట్ట పోపిస్తే పీనుగని దాటిస్తాను. అది అది కూడా లేదు ఇప్పుడు మాకు.
నా పేరు ధర్మపురి వెంకటేశ్వర్లు. ఈ వాగులో వాగు పారుతుంది వరగా దాంట్లో వేసినటువంటి చేప కొట్టుకొని పోయింది. ఎవరు చచ్చిపోయినా కానీ శవాలు తీసుకొస్తే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు బ్రిడ్జి శాంక్షన్ చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అన్న, నేను రెండో వార్డు స్థానిక ఉన్నటువంటి వ్యక్తిని మాట్లాడుతున్నా. ఇక్కడ వాగు విషయంలో కానీ మా చనిపోయిన విషయంలో కానీ మేము స్థానికంగా రోడ్డుని మా స్థానికంగా నిర్మిస్తున్నాం. అది కొట్టుకొని పోయింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎవరు స్పందించట్లే. మన సింగరేణి వాళ్ళు ఏదో వచ్చిండ్రు, పైపులు అనేది అదని ఇదని అక్కడ పెట్టేసి వెళ్ళారు. ఈ మధ్యలో ఏమైనా కాని ఏమైనా జరిగితే దాని పరిస్థితి ఘోరంగా ఉంటుంది. దాన్ని బట్టి దృష్టిలో ఉంచుకొని స్థానికంగా ఉన్నటువంటి అందరికీ పేరు పేరున తొందరగా అయ్యేటట్టుగా పని చూస్తే ఇలా ఎలాంటి ఆటంకం జరగకుండా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. అంతే.
ముందుగా ఇల్లందు పట్టణ ప్రజలకు నమస్కారం. మరి ఈరోజు ఇల్లందులపాడు చెరువు అనేది బ్రిటిష్ కాలం నుంచి ఉన్న చెరువు. ఆ చెరువు గతంలో ఎప్పుడైనా ముందే నిండేది, కానీ ఈసారి మాత్రం ఆగస్టు ఎండింగ్ వరకు ఈ తుఫాను వల్ల నిండడం జరిగింది. ఈ రోజు ఉదయం ఆ చెరువు ఎప్పుడైతే అలుగు స్టార్ట్ అవుతుందో నేను ఓంబాయి మా స్థానికులు వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమ కొబ్బరికాయ కొట్టి ఆశీర్వదించడం జరిగింది. ఇల్లందు పట్టణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కాళీమాత అమ్మవారిని, గోదావరి అమ్మవారిని మేము కోరుకోవడం జరిగింది. మరి ఈ రోజు అలుగు పడుతుంటే నాకు చాలా సంతోషం ఉంది, కానీ దాని తర్వాత బాధ కూడా చాలా ఉంది. ఎందుకంటే ఈ అలుగు పడ్డప్పుడు మాకు శ్మశాన వాటిక అనేది పురాతనమైన శ్మశాన వాటిక, అది మాకు దాదాపు ఐదు వార్డుల నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎప్పుడు నిత్య కళ్యాణం. కానీ నేను మూడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నా. ఆ మూడు సంవత్సరాల నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నేను ఈ కష్టాలు పడక తప్పట్లేదు. ఈ రోజు చాలా బాధ అనిపించింది. వర్ష చెరువు నిండగానే సంతోషం ఉంది, బాధ కూడా పంచుకున్నా. మరి ఈ బాధ నేను ఎట్లా పూడ్చాలి నేను అని చాలా నాకు బాధ అనిపించింది. గతంలో దాదాపు మూడు నెలల క్రితం నేను జిఎం గారిని కూడా కోరడం జరిగింది.
జిఎం గారిని కోరినప్పుడు నా పరిస్థితులు ఇవన్నీ గతంలో ఉన్న ఫోటోలు తీసుకెళ్లి జిఎం గారికి, డివి సార్కి, డివి సార్ నన్ను తీసుకొని జిఎం గారి దగ్గరికి డివి సార్ గారు వెళ్ళారు. అక్కడ వెళ్ళినప్పుడు జిఎం గారు కూడా ఆ సేవ నాకు కూడా కొంత పుణ్యం జరగాలని ఆ జిఎం గారు కూడా మనకు స్పందించి ఎంత మెటీరియల్ అవుతుందో నేను ఇనుప రాడ్లతోటి తాత్కాలికంగా గుంబీసం వైపు ఏ విధైతే ఉన్నదో అదే విధంగా నాకు ఇక్కడ చేయాలని నేను డివి సార్ అప్పుడు అడగగానే డివి సార్ తీసుకొని జిఎం దగ్గరికి పోయినప్పుడు నాకు ఆ జిఎం గారు కూడా స్పందించింది. స్పందించి సయాన తానే వచ్చి ఇక్కడ చూశారు జిఎం గారు. చూసి అమ్మ ఇంత పరిస్థితి ఇలా ఉంది, ఎట్లా భరిస్తారు మీరు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. తాను మళ్ళీ నేను జిఎం గారి దగ్గరికి వెళ్ళి డివి సార్ ఆధ్వర్యంలో వెళ్ళి రాట్లు కూడా తీసుకొని రావడం జరిగింది. ఆ రాట్లు మాకు ఏదైతే పోల్స్గా బిగిస్తామని నేను ఎన్ని రోజుల నుంచి దాదాపు రెండు నెలల నుంచి నేను డివి సార్ని దండం పెట్టుకుంటూ అడుగుతున్నా. తను కూడా స్పందిస్తున్నాడు, డివి గారు కమిషనర్ గారు అందరూ స్పందిస్తున్నారు. కానీ దానికి ఐదు లక్షల రూపాయలు ఎస్టిమేషన్ అవుతుందని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు మనం స్టార్ట్ చేస్తే ఎవరు పెట్టుకోవాలి, దానికి ఏదన్నా టెండర్ రూపకంగా కావాలమ్మని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ టెండర్ మొన్న కౌన్సిల్ దాంట్లో మనకు పెట్టడం జరిగింది. దానికి తీర్మానం చేశారు. చేసి నిన్న కూడా నేను డివి గారితో చైర్మన్ గారితో మాట్లాడితే ఒక వారం టైం ఇవ్వండి పద్మ గారు, నేను వర్క్ స్టార్ట్ చేపిస్తానని చెప్పడం జరిగింది. ఆ చెప్పే లోపే మనకు ఈ రోజు మనకు ఈ అలుగుపడడం కూడా జరిగింది. ఏదున్నా ఎమ్మెల్యే గారు ఇవాళ ఈ రోజు ఎమ్మెల్యే గారు కూడా ఈ అలుగు చూడడానికి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నా, మూడు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నాం అన్న, నా పరిస్థితి ఇది ఉన్నది, ఈ వంతెన మేము పెట్టుకున్నా కూడా మీరు ఇచ్చే ఫండ్ నలభై లక్షలు అవుతుంది, అది మీరు ఇవ్వాలంటే తప్పకుండా చేస్తా అని హామీ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇంకా ఈ యొక్క వారం పది రోజులు వర్షాలు తగ్గిన తర్వాత ఈ అలుగు తగ్గడం తర్వాత నేను ఇవి పోల్స్ ఏదైతే సింగరేణి వాళ్ళు ఇచ్చిన రాడ్స్ నేను వేయించి తొందరనే పూర్తి చేస్తా అని కోరుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.